దొంగలు రోజు రోజుకు వినూత్న పద్ధతుల్లో విభిన్న మార్గాల్లో తమ చోరీ కలను ప్రదర్శిస్తూ అందిన కాడికి దోచుకుంటున్నారు. వరుస దొంగతనాలతో మహబూబాబాద్ జిల్లా ప్రజలు భయాందోళనలకు గురవుతున్నారు. కొన్ని రోజులుగా పట్టణంలో తాళం వేసి ఉన్న ఇండ్లను టార్గెట్ చేసి చోరీలకు పాల్పడుతున్నారు. గడ్డపారతో ఇనుప చువ్వలను తొలగించి లోనికి ప్రవేశించి గ్యాస్ కట్టర్తో లాకర్ పగలకొట్టి 3,40,000 రూపాయలు అపహరించిన సంఘటన మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కాసం ఫ్యాషన్స్ వస్త్ర దుకాణంలో చోటు చేసుకుంది. వస్త్ర దుకాణం ఆనుకుని ఉన్న ఇంటి వెనుక నుంచి షాపు టెర్రస్ పైకి చేరుకుని దొంగలు గ్యాప్ చువ్వలను గడ్డపారతో తొలగించి లోనికి ప్రవేశించి దుకాణంలోని ఇనుప లాకర్కు గ్యాస్ కట్టర్తో రంధ్రం చేసి లాకర్లో ఉన్న 3,40,000 రూపాయల నగదు దోచుకు వెళ్లారు. చోరీ ఆనవాళ్ల గుర్తుపట్టకుండా ఉండేందుకు సీసీ కెమెరాలను ధ్వంసం చేసి హార్డ్ డిస్క్లను అపహరించుకు వెళ్లారు. వస్త్ర దుకాణం యాజమాని పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించిన అనంతరం డాగ్ స్క్వాడ్, క్లూస్ టీమ్స్ లను రప్పించి ఆధారాలు సేకరించారు. త్వరలో దుండగుల్ని పట్టుకుంటామని టౌన్ సీఐ దేవేందర్ మీడియాకు వివరించారు.
ఎస్ఐ ఆ సార్కి మీటింగ్ ఉంటే 2 రోజులు పోయి ఏ ఎస్ఐ చూసుకుంటాను.
సో కాసం ఫ్యాషన్ స్టోర్ మేనేజర్ని. సో లాస్ట్ నైట్ 12 ఓ క్లాక్కి దొంగతనం జరిగింది మా స్టోర్లో. సో అప్రాక్స్ కాస్ట్ మన క్యాష్ వచ్చేసి 2,38,000. సో పెట్టి క్యాష్ వచ్చేసి ఒక 1 ల్యాక్ ఉంటుంది. సో ఓవరాల్గా 3,38,000. సో దొంగతనం జరిగింది కాబట్టి మన రెస్పెక్ట్ సిఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. సార్ వచ్చారు. సో ఎంక్వైరీ చేస్తున్నారు, then చూడాలి.
ఈరోజు ఉదయం కాసం యాజమాన్యం వాళ్ళు షాప్ ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో లాకర్ హోల్ చేసి ఉందని చెప్పేసి వాళ్ళ యొక్క వర్కర్ ఇట్లా ఫోన్ చేసి వాళ్ళ యాజమాన్యం తెలిపిన తర్వాత మాకు సమాచారం చేరవేయగా మేము వచ్చి చెక్ చేయడం జరిగింది. Dog squad and clues team తోటి అదేవిధంగా ఫింగర్ ప్రింట్స్ వాళ్ళందరూ రావడం జరిగింది. దీనిలో గుర్తు తెలియని దొంగలు వచ్చి లాకర్ హోల్ చేసి దాంట్లో కొంత క్యాష్ తీసుకెళ్ళినట్టు వాళ్ళు తెలపడం జరిగింది. ఇటు దానిపై వారి నుంచి దరఖాస్తు తీసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలు పెడతాం. తొందరలోనే దొంగను దొరకబడతాం.